జీవో నెంబర్ అరవై ప్రకారం జీతాలు ఇవ్వాలి. ఎన్హెచ్ఎం డిఈఓలకు జీవో నెంబర్ అరవై ప్రకారం జీతాలు. We want justice. We want justice. We want justice. వర్ధిల్లాలి ఎన్హెచ్ఎం డిఈఓల ఐక్యత, వర్ధిల్లాలి. నేషనల్ హెల్త్ మిషన్ స్కీమ్లో పనిచేస్తున్నటువంటి డేటా ఎంట్రీ ఆపరేటర్సు, వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి డేటా ఎంట్రీ ఆపరేటర్స్కు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో నెంబరు ఏ జీవోను కూడా అమలు చేయకుండా కేవలం వాళ్ళకు పదమూడు వందల జీతం మాత్రమే చేతికి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రంలో కనీస వేతనం అనేది ఒకటి ఉంది. డిఈఓ అనే క్యాడరు డిగ్రీ చదివి, అదేవిధంగా వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించినటువంటి పట్టా పొంది వాళ్ళు కౌన్సిలింగ్ ద్వారా ఎన్నిక చేసుకోబడినటువంటి ఉద్యోగుల్ని వాళ్ళకు క్యాడర్కు తగ్గటువంటి జీతం ఇవ్వకుండా కేవలం ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కూడా ఇవ్వనటువంటి జీతం, అతి తక్కువ జీతాలు, కేవలం పదిహేను వేలకు సంబంధించినటువంటి జీతాలు మాత్రమే ఎన్హెచ్ఎం స్కీమ్లో ఇస్తున్నారు ఇస్తున్నారు. ఇది ఈ అంశాన్ని గతంలో కూడా అనేక మార్లు అధికారులకు తెలియజేయడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తర్వాత ఎన్హెచ్ఎం నాయకు ఎన్హెచ్ఎం డైరెక్టర్ గారిని ఒకటే కోరుతా ఉన్నాం. అసలు ఈ రాష్ట్రంలో డిఈఓలకు రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ రకం ఏ రకమైతే జీవో విడుదల చేసిందో జీవో నెంబర్ అరవై విడుదల చేసి ఆ జీతాలు అందిస్తుంది. అదే జీవో నెంబర్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవో ప్రకారం వాళ్ళకు ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు డిఈఓలకు ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే కనీసం ఒక ఉద్యోగి బతకాలంటే ఒక డిగ్రీ చేసినటువంటి ఉద్యోగికి కనీసం ఇరవై రెండు వేల జీతం కూడా రాకపోతే ఏ రకంగా బతుకుతారనే విషయాన్ని ప్రభుత్వం అధికారులు ఆలోచించాల్సినటువంటి విషయం. ఎందుకంటే చదువుకున్నది డిగ్రీలు చదివి కేవలం పదమూడు వేల జీతానికి పనిచేయడం అనేది తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర అవమానకరం. ప్రభుత్వము ఎన్హెచ్ఎం అధికారులు ఆలోచించాలి. వాళ్ళ కుర్చీ వేసి ఒక ఫ్యాన్ కింద కూర్చోబెట్టి కుర్చీ వేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేయించుకుంటున్నటువంటి అధికారులు ఆ కుర్చీకి కూడా విలువ లేకుండా కేవలం పదమూడు వేల జీతం ఇవ్వడం అనేది చాలా అవమానకరమైనటువంటి అంశం. ప్రభుత్వం ఆలోచించాలి, ఎన్హెచ్ఎం అధికారులు కూడా ఆలోచించి ఆ డిఈఓల జీతాలు పెంచాలని చెప్పి గతంలో కూడా మేము అనేక సార్లు వాళ్ళకి చెప్పడం జరిగింది. మరొకసారి కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ ఎన్హెచ్ఎం అధికారులకు వాళ్ళ డిఈఓలకు సంబంధించినటువంటి జీతం కేవలం మేము అడుగుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి జీవో నెంబర్ అరవైని అమలు చేయమని చెప్తున్నాం. మేము గొంతెమ్మ కోరికలు కోరట్లేదు, వాళ్ళకి రావాల్సినటువంటి కనీస హక్కు ఇవ్వాలని చెప్పి అడుగుతా ఉన్నాం. అట్లాగే వీళ్ళందరినీ రాష్ట్ర ఎన్హెచ్ఎంలో దాదాపు పదిహేను వేల మంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. అందరికి కూడా ఎన్హెచ్ఎం ద్వారా జీతాలు అందుతూ ఉన్నాయి. కానీ డిఈఓలకు మాత్రం వాళ్ళకు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ఏజెన్సీ పెట్టి అవుట్సోర్సింగ్ ఏజెన్సీ కూడా అదనంగా మళ్ళీ ఎన్హెచ్ఎం నిధులను కేటాయించడం ఎందుకు? కాబట్టి వీళ్ళను కూడా ఎన్హెచ్ఎం స్కీమ్కి స్కీమ్ ద్వారానే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి రావాల్సినటువంటి హక్కులన్నీ కూడా ఇవ్వాలని చెప్పి, పిఎఫ్ ఈఎస్ఐ సక్రమంగా అమలు చేయాలని చెప్పి, హెల్త్ ఇన్సూరెన్స్ స్కీములు అమలు చేయాలని చెప్పి, అట్లాగే ప్రభుత్వం ఇవ్వ ఇవ్వాల్సినటువంటి పిఆర్సీ ఏరియర్స్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవ్వని పక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి డిఓలందరినీ కూడా ఐక్యపరిచి అవసరమైతే మొత్తం ఒకసారి సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వము అధికారులు ఆలోచించి ఈ డిఓల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సాధ్యమైన త్వరలో, లేని పక్షంలో ప్రభుత్వం జరగబోయే పరిణామాలకు ప్రభుత్వం అధికారులే బాధ్యత వహించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.